హిందూపురం మున్సిపాలిటీలో సిబ్బంది కూడా పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి
జరిగింది. డి రమేష్ కుమార్ గారిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవడానికి మరి ఆమోదించడం జరిగింది. ఇందులో డి రమేష్ గారు ఇరవై మూడు ఓట్లతో ఆమోదం తెలిపినందున వారిని చైర్పర్సన్ గా నియమించడానికి ఆమోదం తెలుపు కౌన్సిల్ ఆమోదం తెలిపినట్టుగా ఎన్నుకోవడం జరిగింది. Twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, ఇరవై మూడు మంది హ్యాండ్స్ రైజ్ చేయండి.
అదే వినపట్లేదు.
కౌంట్ చేయండి. కొంచెం సైడ్ ఇవ్వాల, సైడ్ ఇవ్వాల, సైడ్ ఇవ్వాల. హిందూపురం పురపాలక సంఘం చైర్పర్సన్
టి రమేష్ టి రమేష్ కుమార్ అనే నేను హిందూపురం పురపాలక సంఘం కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ద్వారా భారత రాజ్యాంగం మరియు నేను చేప
స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ద్వారా స్థాపి భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు నేను చేప.
నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్. నాకు ఆ ఛాలెంజ్ నాకు నేనే అందుకే అంటాను, ఏంటి వీడికి అంతా తెలుసా అనుకుంటారు కొంతమంది నన్ను చూసి. నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను. అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తి పడటం కాదు, ఆ పైన ఇంక ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం, దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి.
అన్న ఒక తపన ఉండాలి. ఆ తపనే నన్ను నడిపిస్తుంది. అదే ఆ పుణ్య దంపతుల అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, ఆ కళామ్మ తల్లి ఆశీస్సులు, ప్రేక్షక దేవుళ్ళ ప్రోత్సాహం.
సార్, ఎన్టీఆర్ గారికి భారత్.
ఏ నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా ఇప్పుడు మన రా ఈ యొక్క మన నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎప్పుడు మేము పాటుపడేది. కాబట్టి తప్పకుండా నా దృష్టి అంతా ముఖ్యంగా నా హిందూపురం హిందూపురాన్ని అభివృద్ధి చేయడం మీదే. అవసరం ఉన్నా నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను. ఒక ఈ హిందూపురం కాదు, ఆ రకంగా నా సేవలు వాటి బలపరచడానికి అయితేనేమి ఆ విషయంలో
స్టేట్లో ఎక్కడైనా కానీ సార్
ఎక్కడ అవసరమైతే అక్కడ.
ఎంత ఎక్కడ అవసరమైతే అక్కడ, ఎందుకలడు అందు లేడను, ఎందుకలడు అందు లేడని సందేహం అనదు.
బాలయ్య బాబు గారి సేవలు రాష్ట్రమంతా ఉంటాయి.
ఎంతెంత వెతికినా అందందు కలడు.
బాలయ్య అందరు కనపడతారు.
బాలయ్య అయితే.
దాన్ని ఎలా స్పందిస్తారు సార్?
నేను ఇప్పుడు సినిమాలకి ఇచ్చాను అంటే పద్మభూషణ్, మరి పద్మభూషణ్ అంటే మనకి.
సార్.